ఆత్మబంధువులందరికీ నమస్తే. రీసెంట్గా ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు మా మనీ ఫ్రెండ్ మణి గారు. అద్భుతంగా చక్కగా నవ యవ్వనంతో యాంటీ ఏజింగ్ అంటే మెడిటేషన్ చేస్తే ఎంతో అద్భుతంగా ఉల్లాసంగా మళ్ళీ మన వయసు ముందుకు వెళ్లకుండా వెనక్కి వస్తారు అన్న దానికి మా మణి గారే నిదర్శనం అండి. ఎంతో అద్భుతంగా మెడిటేషన్ చేస్తూ ధ్యానానికి ఎంతో తోడ్పడుతూ అందరికీ విశ్వ విశ్వానికి ఎంతో సహకరిస్తూ అన్ని సర్వీసెస్లో ఉండి స్నేహితులతో స్నేహితులతో కిట్టి పార్టీస్ అరేంజ్ చేసుకొని చక్కగా ఇది మూడో కిట్టి పార్టీ అండి. అద్భుతంగా ఉల్లాసంగా ఉత్సాహంగా మేము అందరూ పార్టిసిపేట్ చేస్తున్నామండి.
ఇది మా మూడో కిట్టి.
ఇది యొక్క ఈ శక్తి అంతా ఏంటంటే ఓన్లీ గృహిణిలా ఉండిపోకుండా అద్భుతంగా ఈ అన్నిటిలో పార్టిసిపేట్ చేయడానికి కారణం మెడిటేషన్ అండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం ఎంతో శక్తినిస్తుందండి, ఉల్లాసాన్ని ఇస్తుందండి. అద్భుతమైన ధ్యానం అంటే ఆనందం, ఆరోగ్యం. మణిగారికి యాభై సంవత్సరాలు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you, thank you my dear, love you.
Thank you.
Hi hi
Hi friends. Hi friends.
Hi friends, వీళ్ళందరూ కూడా మా కిట్టి ఫ్రెండ్స్. ఇది మా మూడో కిట్టి పార్టీ.
Hi
చెప్పండి, మణిగారింటి కిట్టి.
హాయ్, మణిగారింటి కిట్టికి వచ్చాము.
హాయ్, మణిగారింటి కిట్టి వచ్చాము, ఎంజాయ్ చేస్తున్నాము.
మణిగారింటి కిట్టీకి వచ్చాము.
హాయ్, మణిగారింటి కిట్టికి వచ్చాము, ఎంజాయ్ చేస్తున్నాము.
Okay, super.
Super. పులిహోర, పన్నీర్ కూర.
కూర్చుంటాను.
వేసుకోండి, అది బలుపు.
ఏ హేమ, నేను పడలేదు.
ఏ బంగాళదుంప కూర్మ అసలు
సూపర్.
నా బంగాళదుంప కూర వేయలేదు ఇది.
నాకు చాలా బాగుంది బంగాళదుంప.
సూపర్ ఉంది.
బంగాళదుంప కూర్మ ఎక్స్ట్రాడినరీ.
నీకు అంత బాగా నచ్చిందా?
సూపర్ ఉంది.
నాకు కూర్మ బాగా నచ్చింది.
అప్పడం సూపర్.
అప్పడం కూడానా?
సూపరేనా?
మణి గారు పుట్టినరోజు సందర్భంగా Happy birthday to you.
నాకు పులిహోర super. Happy birthday to you.
Nice wind.
Advance relative
Happy birthday to
Belated happy birthday.
Relative happy birthday Mani గారు.
Thank you, thank you, thank you, thank you.
భోజనం చేసాక డూప్లికేట్ కేక్ కట్ చేసి
అలా పాపం పెడుతూనే ఉన్నారు మెసేజ్, మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి, మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి అని.
అది మాకు నిజమే.
ఎందుకు ఇలా ఇల్లు తెచ్చేస్తాను, ఇక్కడే ఉంది నడిచేది.
ఏంటి?